Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. JD కుమార్ని మీనన్లా మిమిక్రీ చేయమనగానే అలాగే అని అంటూ ఎవరి లేన్ ప్లేస్కి వెళ్ళి కుమార్ ఆ మీనన్ వాయిస్ రికార్డింగ్ ఉంటే ఇవ్వండి మేడం అని అనగానే ఇక KD తన మొబైల్లో మీనన్ వాయిస్ని ఆన్ చేసి కుమార్కి ఇస్తాడు. ఇక అది విన్నాక ఇది నాకు వెన్నతో పెట్టిన విద్య మేడం, మీరు కాల్ చేసి ఇవ్వండి, నేను నా పర్ఫార్మెన్స్ని చూపిస్తాను అని అనగానే JD సైగ చేస్తుంది కేడీకి. ఇక అలాగే అని అంటూ మొబైల్ ఇవ్వబోతుండగా సిమ్ మార్చావా అని JD అడుగుతుంటుంది. అవును అని KD అంటూ కమిషనర్కి కాల్ చేసి JD కుమార్తో మీనన్ లాగా మాట్లాడిస్తూ ఉంటుంది. ఇక ఎలా ఉన్నారు అని కుమార్ మీనన్ వాయిస్లో మాట్లాడుతుండగా బాగున్నాను, ఎవరు మీరు అని అంటుండగా నన్నే మర్చిపోయావా కమిషనర్ మీనన్ అని కుమార్ అంటూ ఉంటాడు. అప్పుడు కమిషనర్ కూడా కాస్త తడబడతాడు. మీననేనా, ఇన్నాళ్లకు మీనన్ నాకెందుకు ఫోన్ చేసినట్టు, లేదంటే మీనన్లా ఇంకెవరైనా కాల్ చేస్తున్నారా అని టెన్షన్ పడుతూనే మాట్లాడుతూ ఉంటాడు కమిషనర్ సత్యప్రసాద్. ఇక బాయ్ బాయ్ ఇన్నాళ్లకు నాకెందుకు కాల్ చేశారు అని అంటూ ఉండగా నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు కదా, ఒక్కసారి గుర్తు చేద్దామని అంటుండగా నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి బాయ్ అని అంటూ ఉంటాడు సత్యప్రసాద్. ఆ రోజు 20 ఏళ్ల క్రితం కావ్య గారి మర్డర్ తర్వాత నా అక్రమాల గూర్చి నా ఫైల్ నాకు తెలియకుండా నువ్వు తీసుకున్నావని నాకు ఈ మధ్యలోనే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మర్యాదగా ఆ ఫైల్ నాకు ఇచ్చేయ్ అని కుమార్ అంటుండగా ఇక సత్యప్రసాద్ నా దగ్గర ఏ ఫైల్ లేదు అని అనేస్తూ ఉంటాడు. ఏయ్, నన్నే మోసం చేయాలని చూస్తున్నావా, నువ్వు ఆ ఫైల్ నాకు ఇస్తావా సరే, లేదంటే నీ శవం ముందు నీ భార్య దీపం పెడుతుంది అని అంటూ ఉండగా ఇక కమిషనర్ సత్యప్రసాద్ నిజంగా లేదు బాయ్ అని అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ కుమార్ ఇలా అంటుంటాడు, నీ భార్య నీ కొడుకుని నువ్వు కాపాడాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ ఫైల్ నాకిచ్చి 10 కోట్ల రూపాయలతో ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే నువ్వు అజ్ఞాతంలో కలిసిపోతావు. నేను నా గ్యాంగ్తో వచ్చి ఆ ఫైల్తో వెళ్తాను, నువ్వు 10 కోట్లతో వెళ్తావా, నీ చావు చూసి నేను ఆ ఫైల్తో వెళ్ళాలా, నువ్వే డిసైడ్ చేసుకో అని కుమార్ బెదిరిస్తుండగా చెప్పండి బాయ్ ఎక్కడికి రమ్మంటారో అని అంటూ ఉంటాడు కమిషనర్ సత్యప్రసాద్. ఇక ఒక ప్లాన్ని ఒక ఏరియాని కుమార్ సత్యప్రసాద్కి ఫోన్లోనే చెప్పగానే అలాగే బాయ్ అని అంటూ కాల్ కట్ చేస్తాడు సత్యప్రసాద్. ఇక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు JD KD Kumar హ్యాపీగా ఐఫై ఇచ్చుకుంటూ సంబరపడిపోతూ ఉంటారు. ఇంకా అర్ధగంటే ఉంది JD, మన ప్లాన్ ఇంప్రూవ్మెంట్ చేయాలి అని అంటుండగా ఇక అలాగే అని అంటూ వాళ్ళు చెప్పిన ఏరియాకి వెళ్ళి JD KD కాపు కాస్తూ ఉంటారు. ఒక కార్లో సత్యప్రసాద్ రానే వచ్చేస్తాడు. అదిగో వచ్చాడు అని అంటూ సత్యప్రసాద్ని చూస్తూ ఉంటారు. సత్యప్రసాద్ కారు దిగి ఒక చోటుకు వచ్చి ఒక కార్ విండో పైన టక్ టక్ మని కొడుతూ ఉండగా ఇక జేడీకేడీలు వెళ్ళి ప్లాంక్ కమిషనర్ సత్యప్రసాద్ తలకి గురి పెడతారు JD KD. ఇక భయంతో వణికిపోతూ ఉంటాడు సత్యప్రసాద్. ఏంటి కమిషనర్ సత్యప్రసాద్ గారు, మీనన్ ఉండాల్సిన స్థానంలో మేమున్నామని మీరు కంగారు పడుతున్నారా అని అంటూ ఇక ఆ ఫైల్ మాకిచ్చేస్తే మేము మిమ్మల్ని ఏమీ చెయ్యం, మర్యాదగా ఆ ఫైల్ మాకివ్వండి అని అంటుండగా అప్పటిదాకా భయపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తున్న సత్యప్రసాద్ విలన్లా నవ్వేస్తూ ఉంటాడు. ఏంటి జేడి ఇది, నువ్వు చాలా తెలివైన దానివి, ఒక్కసారి యాక్షన్లోకి దిగితే నీకు తిరుగుండదు అని నాకు తెలుసు, కానీ నువ్వు కూడా ఇలా బోల్తా పడడం ఏంటి, నా సర్వీస్ అంత లేదు నీ ఏజ్, అటువంటిది నువ్వు నన్ను మోసం చేయాలి అనుకున్నావా, నన్ను మోసం చేసి నా మీదే గెలిచేద్దాం అనుకున్నావా, అది అసాధ్యం. నా ఏర్పాట్లలో నేను వచ్చాను. అసలు కావ్య గురించి ఎంక్వైరీ చేస్తుందెవరు, కావ్య గురించి నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నదెవరో తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చాను, నా ఏర్పాట్లలో నేను వచ్చాను అని సత్యప్రసాద్ విలన్లా నవ్వుతూ ఒక ఇద్దరి రౌడీలని తీసుకురమ్మంటారు. ఇక ఆ ఇద్దరు రౌడీలు వచ్చి జేడీకేడీలని కోపంగా చూస్తుండగా JD KD మాత్రం వాళ్ళ గన్స్ని పక్కన పెట్టి కాన్ఫిడెంట్గా ఆ ఇద్దరు రౌడీలని చితకబాదేస్తారు. ఇక సత్యప్రసాద్ అది చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక JD KD మళ్ళీ సత్యప్రసాద్ దగ్గరికి వెళ్ళి, జేడీ నేను చెప్పాను కదా ఒక్కసారి మనం వినేటట్టు చెప్పాలి, ఆ తర్వాత నీ స్టైల్లో చెప్పు అని కేడీని జేడీ అంటుండగా అలాగే అని అంటూ తన స్టైల్లో డీల్ చేయబోతూ ఉంటాడు కేడీ. ఆగండి ఆగండి, నిజంగా ఆ ఫైల్ నా దగ్గర లేదు అని అనేస్తాడు సత్యప్రసాద్. ఆ ఫైల్ మీ దగ్గరే ఉందని నాకు తెలుసు అని జేడీ అంటూ ఉంటుంది. లేదు నిజంగా ఆ ఫైల్ని దొంగతనం చేయమనగానే మీనన్కి తెలియకుండా నేను ఆ ఫైల్ని దాచిపెట్టాను, కానీ ఆ తర్వాత మీనన్ మనుషులు నా వెంటపడ్డారు, అందుకనే ప్రాణం కాపాడుకోవడానికి ఆ ఫైల్ని పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక పాడుబడిన బావిలో పడేశాను అని సత్యప్రసాద్ చెప్తారు. ఇక మీరు చెప్పేది నిజమని మేమెలా నమ్మాలి అని అంటూ ఉండగా ఇక సత్యప్రసాద్ నిజంగా నాకు పోలీస్ డిపార్ట్మెంట్లోనే చాలా గౌరవం ఉంది, నన్ను ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకుంటారు, ఇప్పుడు నా గౌరవం పైన మచ్చపట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను నిజమే చెప్తున్నాను అని అంటుండగా ఇప్పుడు మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనే డిబేట్ మేము పెట్టట్లేదు, ఆ ఫైల్ మాకు కావాలి, ఆ ఫైల్ ఎక్కడ పాడేశారో నిజంగా చెప్పండి అని అంటుండగా పదండి అని సత్యప్రసాద్ అంటుంటాడు. ఇక వాళ్ళు కార్లో సత్యప్రసాద్ చెప్పిన డైరెక్షన్స్లో ఒక ఏరియాకి వెళ్తారు. ఇక అక్కడ పోలీస్ అకాడమీ ఉంటుంది. అక్కడ పోలీసులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అక్కడికి దిగగానే మళ్ళీ JD KD సత్యప్రసాద్ని తిడుతూ ఉంటారు. ఏంటి సార్, మీరేమైనా ఆటలాడుతున్నారా? ఇక్కడ పాడుబడిన పావెక్కడుంది? మీరెక్కడ దాచిపెట్టారు? ఇది అంతా పోలీస్ క్వార్టర్స్ కదా, ఇక్కడ పోలీస్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారా అని JD KD మళ్ళీ సత్యప్రసాద్పై విరుచుకుపడగానే నిజంగానే నేను ఇక్కడ ఒక బావిలో పడేశాను, ఆ తర్వాత ప్రాణం రక్షించుకోవడానికి వెళ్ళిపోయాను, కానీ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగానే పోలీస్ క్వార్టర్స్ స్టార్ట్ చేశారు, ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ఫైల్ని నేను తీసుకోలేకపోయాను అని అంటూ ఉంటాడు సత్యప్రసాద్. లేదు, మాకు ఆ ఫైల్ కావాలి, లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేద్దాం, మీరన్నది నిజమే అయితే మీరు బ్రతికిపోతారు, లేకపోతే మీ పరువు పైన మచ్చపడడం గ్యారంటీ అని అంటూ ఉంటుంది జేడి. అలాగే అని అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి అక్కడ హెడ్ని కలవాలని JD KD చెప్తూ ఉంటారు. అలాగే అంటూ ఆ వాచ్మెన్ ఇక పైన హెడ్కి ఫోన్ చేసి పర్మిషన్ అడగగానే పర్మిషన్ గ్రాంటెడ్, కానీ ఇద్దరిని మాత్రమే రమ్మని చెప్తూ ఉంటుంది ఆవిడ. ఇక మీరు ఇక్కడే ఉండండి సత్యప్రసాద్ గారు, మేము ఆ ఫైల్ని సాధించడంలో విజేతలమైతేనే మీ ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది, లేదంటే మేము చెప్పక్కర్లేదనుకుంటా అని అంటూ JD KD లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. మీ ట్రైనింగ్ రోజులు గుర్తున్నాయా అని అంటూ ఉండగా జేడి ఎందుకు గుర్తులేవు, రోజు నువ్వు లేటే వచ్చేవాడివి కదా అని కేడీని ఎగతాళి చేస్తూ ఉంటుంది జేడి. ఇక అక్కడ షర్మిలా ఠాగూర్ ఆ పోలీస్ అకాడమీ హెడ్ అక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆమె ట్రైనింగ్ చూసి ఆమె పనిష్మెంట్ చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు కేడి. చెప్పండి మేడం, మీ ఇన్స్పిరేషన్ ఈవిడ గారే కదా, షర్మిలా ఠాగూరే కదా, అందుకనేనా మీకింత దూకుడు అని అంటుండగా జేడి నవ్వేస్తుంది. ఇక మిమ్మల్ని కలవడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు మేడం అని షర్మిలా ఠాగూర్కి ఒకరు చెప్పగానే రమ్మని చెప్పండి అని అంటూ వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. ఇక JD KD వెళ్ళి అక్కడ కూర్చొని షర్మిలా ఠాగూర్తో మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి అని షర్మిలా ఠాగూర్ అంటూ ఉండగా ఒక 20 ఏళ్ల క్రితం ఇక్కడ ఒక పాడుబడ్డ బావిలో ఒక తీవ్రవాదికి సంబంధించిన ఆధారాలున్న ఫైల్ పడిపోయింది, అది ఇప్పుడు మేము వెతకాలి అని అంటుండగా నో వే అని షర్మిలా ఠాగూర్ అనేస్తుంది. అది కాదు మేడం, ఆ ఫైల్ మాకు దొరికితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని జేడి అంటుండగా నిన్ననో మొన్ననో ఆల్రెడీ గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అకాడమీలో నానా రభస చేసి వెళ్ళిపోయారు. ఇప్పటికీ మేము అదే టెన్షన్లో ఉన్నాం. ఇప్పుడు మీరు మీకు పర్మిషన్ ఇస్తే మా అకాడమీ అంతా తవ్వేసి చందర వందరగా చేసి వెళ్ళిపోతారు. నో వే అని షర్మిలా ఠాగూర్ అంటూ ఉంటుంది. ఇక షర్మిలా ఠాగూర్ని JD ఒప్పించగలదా? ఇక మీనన్ అక్రమాలకి సంబంధించిన ఫైల్ని పట్టుకోగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.